ఆయన ఫస్ట్ ఫస్ట్ సినిమా మీద ఇంట్రెస్ట్తో వచ్చి అసిస్టెంట్ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యి ఇక్కడ చాలా కాలం పనిచేశారు. ఆ తర్వాత ఎంకరేజ్మెంట్ లేక, ఏ బ్యాక్గ్రౌండ్ లేక ఇబ్బంది పడి, సరే నేనే ప్రొడ్యూసర్ అవ్వాలంటే నేనేం చేయాలని ఇప్పుడు వెళ్ళి నేను సంపాదించుకుని వచ్చి మళ్ళీ రావాలని చెప్పి ఆయన వెళ్ళి రియల్ ఎస్టేట్లో వ్యాపారంలో సూపర్ సక్సెస్ అయ్యి బాగా సంపాదించి ఆయనే ప్రొడ్యూసర్గా వచ్చి ఆయన లైఫ్ అంబిషన్ ఇవాళ డైరెక్టర్గా మన ముందు ఆయనే రైటరు, ఆయనే డైరెక్టరు, ఆయనే ప్రొడ్యూసరు. అది ఆ ప్యాషన్, ఎగ్నెస్ట్ ప్యాషన్ ఆయన చేసిన ఇంత కష్టం వెనకాల ఆయన కథే సినిమాలో తీయొచ్చేమో.
చూడండి మీరు నింద.
ఫస్ట్ ఫస్ట్ ఆయన కలవగానే నాకు చాలా పాజిటివ్గా అనిపించారు. చూడగానే చాలా సేపు ఆయనతో డిస్కస్ చేశా. Is very good man. ఈ సినిమా సూపర్ సక్సెస్ అవుద్ది. దానికి ఇదో హేమ హేమీలు అందరూ ఈ సినిమాలో ఉన్నారు. Wish you all the success sir.
Thank you.
అలాగే మా కెమెరామెన్ గారు అందరూ టెక్నీషియన్స్ కాడి నుంచి అన్నీ చాలా బాగా చూసుకున్నారు. మేడం అయితే ఈయన చెప్తా ఉండే, ఈయన దగ్గర ఎప్పుడు కూర్చున్నా మేడం ఆ సీన్ గురించో ఇంకో గురించో ఫస్ట్ ఫిలిము ఫస్ట్ అవకాశం వస్తే ఎలా ఉంటుందో మేడం అంత క్యూరియాసిటీగా ఉన్నారు. నేను ఈయనతో డిస్కస్ చేసినప్పుడు తెలిసింది ప్రతి సీను ప్రతి డైలాగు ఆవిడ ఆల్రెడీ రెడీ, స్టార్ట్ కెమెరా అంటే చెప్పేస్తారు, అంత ప్రిపేర్ అయి ఉన్నారు. All the best madam, thank you very much.
అందరికీ నమస్కారం అండి. డైరెక్టర్గా సెకండ్ మూవీ అయినప్పటికీ కూడా ఫస్ట్ మూవీ ఇంకా మాది రిలీజ్ అవ్వలేదండి, రారాజా. ప్రొడ్యూసర్గా థర్డ్ మూవీ. లౌడ్ చెప్పంటారా?
గట్టిగా బా ఎంత దూరం జరిపేసామంటే.
అందరికీ నమస్కారం అండి. డైరెక్టర్గా ఫస్ట్ మూవీ అంటే ప్రొడ్యూసర్గా థర్డ్ మూవీ అనుకోండి. యాక్చువల్గా డై స్టోరీ చెప్పగానే మేడం గారి దగ్గరికి వెళ్ళి చెప్పగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడు చేస్తున్నావు అన్నారు అంతే. అంటే మేడం గారు కానివ్వండి, sandeep madhav గారు కానివ్వండి, హీరోయిన్ గారు కానివ్వండి, మిగతా అందరూ కూడా ఎప్పుడు చేస్తున్నాం మూవీ అన్న వాళ్ళే తప్ప మళ్ళీ చెప్దాం, టూ డేస్ తర్వాత చెప్దాం, తర్వాత చెప్దాం అన్న వాళ్ళు ఎవరు లేరండి. నేను పూర్తిగా అలాగే కాన్ఫిడెన్స్తో చెప్పాను, వాళ్ళు కూడా అలాగే నా మీద కాన్ఫిడెన్స్తో ఒప్పుకున్నందుకు అందరికీ thank you so much sir, thank you అండి. వాళ్ళ నమ్మకాన్ని నిలబెడతాను నమ్మకంతో ఉన్నానండి. అందరికీ thanks. అందరు మీరు వచ్చినందుకు అందరికీ నమస్కారం అండి, thank you. Rahul Srivastav గారు, ఆర్ట్ డైరెక్టర్ రామాంజనేయులు గారు, మ్యూజిక్ డైరెక్టర్ సార్ ఇక్కడ రాలేదండి, శేఖర్ చంద్ర గారు మ్యూజిక్ డైరెక్టర్. ఇక అందరూ కూడా మీరు తెర మీద ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్న క్యారెక్టర్లు అందరూ కూడా ఈసారి మళ్ళీ తెర మీద మీరు అందరినీ చూడొచ్చండి. మ్యాక్సిమం అందరూ నాకు సపోర్ట్ చేసినందుకు మీరు ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.
నమస్తే అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ కథ విన్నప్పుడు ఆ, చాలా చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యానండి. అంటే ఎక్కడా కూడా బ్రేక్ లేకుండా, ఆ, ఎక్కడా కూడా స్టే లేకుండా, ఎక్కడ బోర్ రాకుండా కూడా చాలా బాగా డిజైన్ చేశారు కథని ఆ, శివగారు. సో ఆ కథ విన్న తర్వాత నా క్యారెక్టర్ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. దాంట్లో అంటే ఆ, ఇప్పుడు అది రివీల్ చేయకూడదు కానీ ఫస్ట్ హాఫ్లో ఒక షేడ్, సెకండ్ హాఫ్లో ఒక షేడ్ ఉంటుంది దానికి క్యారెక్టర్కి. సో చాలా ఆ, బాగా డిజైన్ చేశారు నా క్యారెక్టర్ కూడా శివగారు. అండ్ సుహాసిని గారితో స్క్రీన్ షేర్ చేసుకోవడం నిజంగా thank you ma'am, చాలా ఆనందంగా ఉంది. దీంట్లో డిఓపిగా మన శ్రీ రాహుల్ శ్రీవాస్తవ్ గారు చేస్తున్నారు. సో ఆయనతో నేను వంగవీటి వర్క్ చేసాం మేము ఇద్దరం. సో మళ్ళీ వర్క్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. గౌతమ్ రాజు గారు అందరూ మరి దీంట్లో మెయిన్లీ దీపిక దీప్ deepshika deepshika హీరోయిన్గా చేస్తుంది. సో I hope అంత బాగా జరిగి మంచి సినిమా బాగా ఆడుతుంది అనుకుంటున్నా. Thank you.